Abhiruchi.
Chana Amchoor. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఫస్ట్ చూద్దాం. చెన్నా ఆమ్చూర్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కాబూలీ శనగలు 1 కప్పు, శనగపిండి అరకప్పు, బియ్యపిండి 1 టేబుల్ స్పూన్, ఉప్పు కారం తగినంత, అల్లం వెల్లుల్లి ముద్ద 1 టీ స్పూన్, ఆమ్చూర్ 2 టీ స్పూన్లు, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత.
బౌల్ ఇస్తారా?
పకోడీలాగా ఉంటాయని చెప్పారు కదా,
అవునండి.
సో చూద్దాం చెన్నా పకోడీ.
ఓకే, ముందుగా నూనె వేడి పెట్టేసుకున్నాం, ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి.
ఓకే,
సో ఈ ప్రాసెస్ చేసేంతలోపు నూనె కూడా వేడైపోతుంది.
సో తొందరగా వేడివేడిగా Chana Amchoor తినాలంటే ఫస్ట్ మీరు ఆయిల్ పెట్టేసుకోండి.
ఓకే అండి. సో దీంట్లో శనగపిండి,
ఓకే,
అలాగే కొద్దిగా బియ్యపిండి అండి. దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న కాబూలీ శనగలు, చెన్న, ఉప్పు, అలాగే కొద్దిగా కారం అండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్,
చెన్నా, ఇంకా
చివరగా ఆమ్చూర్ పొడి.
ఆమ్చూర్.
ఓకే, ఒకసారి ఇది బాగా కలిపేసుకుని తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుని మనం, అంటే సరిపడా.
ఓకే, కొంచెం పకోడీల పిండిలో కలుపుకోవాలా.
అవునండి,
సో ఫస్ట్ వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఆమ్చూర్ అంతా కూడా ఫస్ట్ మిక్స్ అయిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఈవెన్గా మిక్స్ అవుతాయి.
ఎస్ అండి. ఓకే అండి, బాగా కలిపేసుకోవాలి.
రాజుగారు మీరు బాగా మిక్స్ చేస్తూ ఉండండి, ఈలోగా మేము చిట్కా చూస్తాం.
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఇంకొక చిట్కా.
గాయాలు త్వరగా మానాలి అంటే తమలపాకుల రసాన్ని గాయాలపైన వేస్తే గాయాలు త్వరగా మానిపోతాయి.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, మిక్స్ చేసేసారా బాగా?
అవునండి.
ఓకే,
ఓకే, నూనె కూడా వేడైపోయింది మనకు.
ఇంకెందుకు ఆలస్యం, చక్కగా పకోడీలు వేసుకోవచ్చు. చెన్నా పకోడీ తొందరగా కుక్ అయిపోతుంది అనుకుంటా కదా, ఫ్రై అవటం కూడా.
అవునండి,
ఓకే రాజుగారు, ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి, మాకు కార్వింగ్ చూపిస్తారా ఈరోజు?
తప్పకుండా అండి.
సో ఈరోజు మీరు దోసకాయ తీసుకున్నారు, ఇంకా క్యారెట్ కనిపిస్తుంది ఇక్కడ, అలాగే బంగాళదుంప. ఏం చేయబోతున్నారు?
ప్యారెట్ చేస్తున్నానండి. మామూలుగా ఆఫ్రికన్ ప్యారెట్స్ అంటారు కదా, గ్రే కలర్లో, అంటే కలర్ఫుల్గా అలా అలా ఉంటాయి.
ఓకే, అంటే డిఫరెంట్ కలర్స్తో ఉంటుందా ప్యారెట్?
ఓకే, సో అలాంటి డిఫరెంట్ కలర్స్. అవునండి.
ఓకే
సో అది తయారు చేస్తున్నాను నేను.
ఓకే,
సో బంగాళదుంపను మనం తీసుకునేప్పుడు కూడా కింది భాగం కాస్త వెడల్పుగా ఉండి పైన కొంచెం ఇలా సన్నగా ఉండేట్టు రావాలి.
సో కింద కొంచెం లావుగా పైన కొంచెం సన్నగా ఉండాలి, అండ్ కొంచెం పొడవు ఉండాలనుకుంటా కదా బంగాళదుంప, రౌండ్గా ఉండకూడదు బంగాళదుంప.
అవునండి. ఓకే, కొంచెం పొడవుగా ఉండాలి. అవునండి, లేదు. ఓకే, దోసకాయలోంచి వింగ్స్ కట్ చేస్తున్నాను.
ఓకే,
ఓకే, ఇలా వీటిని ఇలా ఒక చోట పట్టేసుకుని జిగ్జాగ్ కట్టండి, ఒకవైపు మాత్రమే. ఓకే, సో ఇవి ఇలా మనకు సైడ్లో వచ్చేస్తాయి.
ఓకే.
కొంచెం లోపల నుంచి మనం తీసేస్తే పర్ఫెక్ట్గా దానికి ఫిక్స్ అయిపోతుందండి. అలాగే టైల్ పెట్టడానికి దీంట్లోంచి కొంచెం పొడవుగా తీసుకుంటున్నాం. ఓకే, సో దీన్ని
మళ్ళీ జిగ్జాగ్గా
జిగ్జాగ్ అండి. సో వీటిని మనం టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేద్దాం. టూత్ పిక్స్ ఇస్తారా?
ఫిక్స్ చేసుకోవాలా?
ఇది ఒకసారి మిక్స్ చేయండి.
సో ఫ్రై అయిపోయినాయి అండి,
తీసేయచ్చండి.
తీసేయచ్చా? ఓకే. Chana Amchoor.
ఓకే అండి, వింగ్స్ టూత్ పిక్స్తో అరేంజ్ చేసేయాలి.
ఓకే, చక్కగా మనకి Chana Amchoor కూడా రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందండి.
సో బయటకు చెన్నా కూడా కనిపిస్తుంది.
ఓకే, సో ప్యారెట్ రెడీ చేసేసి అరేంజ్ చేసేద్దామండి. సో ఇక్కడ వింగ్స్ రెండు వైపులా మనం టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసుకోవాలి.
ఓకే,
ఓకే, టైల్ వచ్చేసి ఇక్కడ వస్తుంది. ఇది కూడా టూత్ పిక్తో.
ఫిక్స్ చేసుకోవాలా?
అవునండి. బీక్ కోసం క్యారెట్లోంచి రెండు చిన్న ముక్కలు ఇలా పాయింటెడ్గా కట్ చేశానండి.
ఓకే,
ఒకటి ఫస్ట్ పైన ఉండేది కొంచెం పెద్దగా ఉంటుంది, కిందన మనం పెట్టేది కొంచెం చిన్నగా వస్తుంది.
చిన్నగా ఉంటుంది. ఓకే
ఓకే, వీటిని కూడా టూత్ పిక్తో ఫిక్స్ చేసేసాలి.
ఓకే
పెద్దది పైన పెట్టేస్తున్నాం, చిన్న సైజ్ కింద వస్తుంది.
ఓకే, కింద
అలాగే పైన క్రౌన్ కూడా పెడుతున్నాను, అది కూడా క్యారెట్లో కట్ చేశాను.
క్యారెట్లను
రౌండ్ షేప్ తీసేసుకొని రెండు జిగ్జాగ్ ఇచ్చేస్తే సరిపోతుంది.
జిగ్జాగ్స్.
ఓకే
ఓకే, సో బుల్లి ప్యారెట్ రెడీ అవుతుంది.
ఓకే, కళ్ళు పెట్టడానికి బ్లాక్ పెప్పర్ మిరియాలు యూజ్ చేస్తున్నాను.
Wow, బుల్లి ప్యారెట్ రెడీ.
Parrot ready. So దీనికి స్టాండ్ కూడా రెడీ చేసి పెట్టాను నేను.
అవునా? సో కింద బేస్ పైన ఏదో స్టెమ్ మీద కూర్చున్నట్ట.
అవునండి. ఓకే, కింద కిరాణా తీసుకున్నాం, కొంచెం లావుగా ఉన్నది, పైన కొంచెం సన్నగా ఉన్నది అడ్డంగా పెట్టేసాం.
Okay,
okay.
Fine. చూస్తున్నారు కదండి, సో Chana Amchoor రెడీ అయిపోయింది.
Abhiruchi.